Welcome back to my channel. ఈరోజు వీడియోలో చీరకి కుచ్చిళ్ళు ఈజీగా ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇదైతే చీరకు తీసుకున్నానండి. ఈ చీరకి ఇలాగా వచ్చింది. వచ్చినప్పుడు తెలియక కొంతమంది దీన్ని ఇలాగ కట్ చేసి తీసేసి జిగ్జాగ్ చేసుకుంటారు. అలా వేసుకుంటే బాగుండదు. ఇలా వాళ్ళు మార్క్ ఇచ్చేసారు కాబట్టి మనము ఇవి కుచ్చిళ్ళు వేసుకుంటే చీరకు కూడా అందంగా ఉంటుంది. కుచ్చిళ్ళు ఎలా వేసుకోవాలో చూస్తాము. ఒకసారి ఇలా చూడండి. ఇదిగోండి ఇలా ఇచ్చేస్తున్నారు కదండి. ఇదిగోండి ఇలా ఇచ్చేస్తున్నారు కదా చీరకి. ఇదిగోండి ఇలా ఇచ్చున్నారు కదండి. చీర కాస్ట్ అయితే ఎక్కువ అండి. అయితే అలా కట్ చేసి జిగ్జాగ్ చేసుకుంటే బాగుండదు కాబట్టి దీన్ని కుచ్చులు వేసుకుందామని ఇలా చేస్తున్నానండి. ఇదిగోండి ఇలా ఇచ్చినప్పుడు మనం ఈ అంచు ఇలాగ ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే కుర్చీకి ముడి వేయడానికి బాగుంటుంది కాబట్టి. ఇదిగోండి ఇదిగోండి ఇలా ఉంది కదండి. దీన్ని ఇలాగా కట్ చేసుకొని ఇలా వచ్చిన తర్వాత మనం ఇలా పట్టుకొని ఇలా ముడి వేసుకోవాలి. ఇలాగా అంతా ఒక్కొక్క ఇంచి గ్యాప్లో కట్ చేసుకొని ఇట్లా పెట్టి ఇలా ముడి వేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ కూడా అంతే, ఒక్కొక్క ఇంచి ఇట్లా కట్ చేసుకొని ఇట్లా పెట్టి ఇలా వేసుకుంటే చీరకి అందంగా ఉంటుంది. అలా వేయకుండా కట్ చేసి మనం జిగ్జాగ్ చేసేసుకుంటే చీర కాస్ట్ అర్థం కాకుండా ఉంటుంది. ఇంత కాస్ట్ పెట్టుకొని కూడా ఏందబ్బా ఇది ఇట్లా ఉందా అన్నారనుకోండి, బాగుండదు కదండి. అదిగోండి ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఉంది కదండి, ఇదంతా ఇలా తీసేయాలి. కొంచెం ఓపికగా చేసుకోవాలండి ఈ పని, లేకపోతే చీర అందంగా ఉండదు కదా. పైట బాగుంటేనే ఎవరైనా కానీ ముందు చూసుకునే పళ్ళు చూసుకుంటాం. పళ్ళు బాగుందనుకుంటేనే చీర తీసుకుంటాము. అందుకని ఇలా చేసి ఇలా తీసేసుకోవాలండి. ఇలా అంతా తీసేసి అప్పుడు పఫ్గా వస్తుంది బాగా.
ఓపికగా ఇలా చేసుకోవాలండి. చెప్పు. కొంచెం ఓపికగా చేసుకోవాలండి. చేసుకుంటే మనకు అందంగా తయారవుతుంది. ఇలా ఓపికగా చేసుకుంటే మన శారీలకు కూడా పెరగద్దండి. ఇలా చేసుకోవాలి. ఇలా తీసేసుకుంటే పీసులన్నీ నీట్గా వచ్చేస్తుంది. బాగా ఎంత రేటు పెట్టి కొన్నా బయట బాగుంటేనే కదండి. వాటికి అవి కట్ చేసేసుకొని తెలియక అవి చేస్తే బాగుండదు కదా. ఇదిగోండి, బయట కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. మనమే ఇంటి దగ్గర ఇలా వేసుకొని తీసేసుకోవచ్చు. బయట ఇచ్చినప్పుడు చాలా కాస్ట్ తీసుకుంటారు. కొంచెం ఓపిక చేసుకొని మనమే ఇలా చేసేసుకుంటే చీరకి బాగుంటుంది. మేమన్నీ ఇంటి దగ్గరే చేసుకుంటామండి. మేము బయట ఏమి ఇవ్వం, మేమే కుడతాము కాబట్టి అన్నీ నేను ఇంట్లోనే చేసుకుంటాను. తీసేసుకోవాలి నీట్గా. అన్నిటికీ ఇలాగా తీసేసుకుంటే తొందరగానే అయిపోద్దిలేండి. మధ్యాహ్నం టైంలో ఖాళీగా ఉంటాం కదండి, అలాంటప్పుడు కూర్చొని చేసుకుంటే మనకు డబ్బులు కూడా ఆదా అవుతాయి. మనం చేసుకున్నామనే తృప్తి ఉంటుంది మనకు. కూర్చొని ఓపికగా చేసుకుంటే మనకు డబ్బులు ఆదా అవుతాయి. చేసేసుకున్నాను. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాగ చేసుకొని మీరు ఇచ్చే ప్రోత్సాహమేనండి మాకు ఇంకా మరిన్ని వీడియోలు చేయాలని అనిపిస్తుంటుంది. అందుకని మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, అన్ని కుర్చీలు వేసాం కదా. వేసేసిన తర్వాత ఇలా దువ్వెనతోటే ఇలా అనుకుంటే ఏదైనా ఉన్నా వచ్చేస్తాయి.
నీట్గా.
ఇట్లా పోగులు ఏదైనా ఉన్నా అన్నీ వచ్చేస్తాయి నీట్గా. ఇలాంటి పోగులు ఏదైనా ఉన్నా అన్నీ వచ్చేస్తుంటాయి. మనకు ఎంత డబ్బులు మిగులుతాయో చూడండి. మళ్ళీ ఇక్కడ మిస్ అయిందండి. ఇదిగోండి, దీన్ని ఇలాగా తీసేసుకొని అలా తీసేస్తుంటే అన్నీ వచ్చేస్తాయండి. అరగంటలో అయిపోతుందండి. ఇలా తీసేసేయాలి నీట్గా అన్నీ. ఇలాగా పొడవుగా ఉండేగానే నీట్గా కట్ చేస్తున్నామండి.